I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
అరచేతిలో పోయి కాక అరచేతిలో పోయి.
రాజా తీసుకో లోపలికి.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you అంతే.
ఆ?
I love you అంతే.
ఆ. ఎందుకని అలాగా?
ఎంతగానో అలాగే అంటే నువ్వు అంటే నాకు ఇష్టం.
ఉమ్.
I love you.